ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాలను కుదిపేస్తున్న కీలక ఘటన పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించిన కేసు అయితే కనుక దానికి సంబంధించి ఇప్పుడే మరొక అప్డేట్ అయితే వచ్చింది. పాస్టర్ ప్రవీణ్ కేసులో కీలక మలుపులు, అసలు ఏం జరిగింది? పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతి కేసులో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనానికి కారణమైన ప్రవీణ్ కేసులో పోలీసులు లోతుగా విచారణ చేస్తున్నారు. ప్రవీణ్ మరణానికి ముందు ఏం జరిగిందో తెలుసుకునేందుకు సాంకేతిక ఆధారాలను సేకరించారు. సీసీ కెమెరాల ఫుటేజీ ద్వారా ప్రవీణ్ ప్రతి కదలికను పోలీసులు గుర్తించారు. దీనికి దీని ద్వారా కీలకమైన అంశాలు వెలుగులోకి వచ్చాయి. రాజమహేంద్రవరం చేరుకోవడానికి ముందు ప్రవీణ్ విజయవాడలో అయితే ఆగినట్లు గుర్తించారు. ఆ తర్వాత వరుసగా ఏం జరిగిందో పోలీసులు దాదాపుగా నిర్ధారణకు వచ్చారని చెప్తున్నారు. అసలు ఏం జరిగిందని చూస్తే పాస్టర్ ప్రవీణ్ పగడాల కేసులో పోలీసులు కీలక ఆధారాలు సేకరించారు. పాస్టర్ ప్రవీణ్ ఈ నెల ఇరవై నాలుగున ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్ నుంచి అయితే బయలుదేరారు. ఇక అదే రోజు మధ్యాహ్నం కోదాడలో ఆరు వందల యాభై రూపాయలతో మద్యం అయితే కొనుగోలు చేసి ఫోన్పే ద్వారా బిల్లు చెల్లించినట్లు గుర్తించారు. ఇక సరిగ్గా కంచిక కంచికర్ల పరిటాల మధ్య అదుపు తప్పి పడిపోవడంతో బుల్లెట్ హెడ్ లైట్ పగిలిపోయింది. అలాగే బుల్లెట్కున్న సేఫ్టీ రాడ్స్ అయితే వంగిపోయాయి అంటున్నారు. ఇక ప్రవీణ్ చేతులకు గాయాలైనట్లు తెలుస్తోంది. గొల్లపూడి చేరుకున్న తర్వాత పెట్రోల్ బంక్ వద్ద అయితే పెట్రోల్ పోయించుకున్నారు. అప్పటికే ప్రవీణ్ మాట్లాడలేని స్థితిలో ఉన్నట్లు బంకులోని ఉద్యోగులు సైతం పోలీసులకు తెలిపారు. బంకుకు రాగానే ఎంత పెట్రోల్ పోయమంటారని సిబ్బంది అడిగితే ప్రవీణ్ ఎనిమిది వేళ్లు చూపించారంటున్నారు. ఇక అక్కడ పార్కులో మూడు గంటలు పెట్రోల్ బంకులో ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు ఫోన్పే చేశారు. అప్పటికే ప్రవీణ్ చేతులపై కొట్టుకుపోయినట్లుగా గాయాలు ఉన్నట్లు పెట్రోల్ బంకు నుంచి పోలీసులు స్వాధీనం చేసుకున్న సీసీటీవీ ఫుటేజ్లో గుర్తించారు. ఆ తర్వాత ఆయన జాతీయ రహదారిపై మహానాడు జంక్షన్కు చేరుకున్నారు. ఆ మార్గంలో అన్ని సీసీ కెమెరాల్లో ప్రవీణ్ బుల్లెట్పై వెళ్తున్న దృశ్యాలను పోలీసులు గుర్తించినట్లు తెలుస్తోంది. రామవరప్పాడు విజయవాడ సంబంధించి రామవరప్పాడు రింగుకు పది మీటర్ల దూరంలోనే వోక్స్ వ్యాగన్ షోరూంకి ఎదురుగా ఉన్న జాతీయ రహదారిపై బుల్లెట్ పై నుంచి మరోసారి ఆయన పడిపోయారు. ప్రవీణ్ను స్థానిక పోలీసులు పైకి లేపి పక్కనే ఉన్న రైలింగ్ వద్ద కూర్చోబెట్టారు. ఆ తర్వాత బూత్ ఎదురుగా ఉన్న గడ్డిలో ఎనిమిది ఇరవై గంటల వరకు పాస్టర్ విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత ఇన్నోటెల్ హోటల్ పక్కన ఉన్న టీ స్టాల్ వద్దకు వెళ్ళి టీ ఇప్పించారు. టీ తాగిన తర్వాత ప్రవీణ్ బుల్లెట్ పై ఏలూరు ఏలూరు వైపు అయితే బయలుదేరారు అంటున్నారు. మరి ఇక్కడ టీ ఎవరు ఇప్పించారు ఏంటనేది అయితే ఏమి డీటెయిల్స్ అయితే లేవు. ఇక ట్రాఫిక్ ఎస్ఐ వద్దని వారించినా కూడా ఆయన ఆగలేదు. ట్రాఫిక్ ఎస్ఐతో కలిసి పాస్టర్ టీ తాగడానికి వెళ్ళడం అయితే ట్రాఫిక్ ఎస్ఐ టీ ఇప్పించినట్టున్నారు. అయితే పాస్ట్ ట్రాఫిక్ ఎస్ఐతో కలిపి టీ తాగడానికి వెళ్ళడం, తిరిగి ట్రాఫిక్ బూత్ వద్దకు వచ్చిన దృశ్యాలు కూడా ఇన్నోటెల్ హోటల్ సీసీ కెమెరాల్లో అయితే రికార్డ్ అయ్యాయి. సుమారు రెండు వందల కెమెరాలను పోలీసులు జల్లెడ పట్టారు. విజయవాడలోకి ప్రవేశించే ముందే గొల్లపూడి వద్ద ఉన్న సీసీ కెమెరాల్లో నమోదైన దృశ్యాల్లో బుల్లెట్ బైక్ పాక్షికంగా దెబ్బతిన్నట్లు గుర్తించారు. ఇక సీసీ కెమెరాలో గుర్తించిన ఫుటేజ్ మేరకు నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రవీణ్ గొల్లపూడిలో పెట్రోల్ బంకుకు చేరుకున్నారు. ఐదు గంటల పదమూడు నిమిషాలకు మహానాడు కూడలి జాతీయ రహదారిపై సీసీ కెమెరాలు కనిపించారు.
ఐదున్నర గంటలకు పోలీసులు రామవరప్పాడు రింగ్ వద్ద ట్రాఫిక్ బూత్ వద్దకు తీసుకొచ్చారు. ఐదున్నర ఎనిమిది ఇరవై ఈ గంటల వరకు కూడా ఐదున్నర నుంచి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు కూడా బూత్ ఎదురుగా ఉన్న గడ్డిలో నిద్రపోయారు. రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలకు రామవరప్పాడు రింగ్ నుంచి ఏలూరు వైపుకు బయలు బయలుదేరి వెళ్లారు. దీంతో ఇప్పుడు పోలీసులు ఈ ఫుటేజ్ ఆధారంగా కేసు విచారణ మళ్ళీ కొనసాగిస్తున్నారు.